Welcome to my channel అండి. PADMAJA PASUPULETI. PADMAJA PASUPULETI నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చేయండి. మీ వాళ్ళకి అందరికీ షేర్ కూడా చేయండి, లైక్లు కొట్టండి. నేను ఈరోజు ఒక మంచి విషయం, మనకి తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తం అంటారు దాన్ని. తెల్లవారుజామున 3 గంటల నుంచి 4:30, 5, 4:30 అనుకోండి, 5 కూడా పర్వాలేదు, అది బ్రహ్మీ ముహూర్తం అంటారు అన్నట్టు. సూర్యోదయానికి ముందు ఉండే గడియల్లో అది మంచి ముహూర్తం అన్నట్లు. ఎవరికైనా కానీ అది లెగిసినా మంచిదే, పొద్దున్న లెగిసి అన్ని పనులు చేసుకుని ఆ టైంలో మనకు అనుకోకుండా మెలకువ వస్తూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతిరోజు 3 నుంచి 4:30, 5 ఈ లోపల మెలకువ వస్తుందండి. మెలకువ వస్తే వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది, వాళ్ళ జీవితంలో శుభ సూచకాలు ఉన్నాయి, అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి, మంచి దీంతో ఉంటారండి. తెల్లవారుజామున మెలకువ వచ్చేవాళ్ళు తప్పకుండా చాలా మందికి వస్తుందండి. తెల్లవారుజామునే వస్తుంది, నాకు కూడా తెల్లవారుజామునే వస్తుంది. తెల్లవారుజామున మెలకువ వస్తే లేచి కాళ్ళు చేతులు కడుక్కొని మంచినీళ్ళు తాగి దేవుణ్ణి స్మరించుకోండి. దేవుణ్ణి స్మరించుకున్నందువల్ల మనకి అన్నీ మంచి జరుగుతుంది. బ్రహ్మీ ముహూర్తంలో మనము ఏ పని చేసినా కానీ, ఏ పని దేవుణ్ణి తలుచుకున్నా కానీ చాలా మంచిది. మనకి మంచి రోజులు వస్తాయి అనే సూచన అన్నట్లు బ్రహ్మీ ముహూర్తంలో మెలకువ వచ్చేది అంత మంచిది. అది పెద్ద మనకి తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, అందులో ఒకరు ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావు గారు. ఆయన తెల్లవారుజామున 3 గంటలకు లేసేవారండి. 3 గంటలకు లేసేవారు. అట్లాంటి వాళ్ళు ముందుకు వెళతారు, చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి జరుగుతుంది వాళ్ళకి జీవితంలో మంచి జరుగుతుంది. అది మన ఎగ్జాంపుల్ చూసాం కదా, ఎన్టీ రామారావు గారిని చూసాం కదా. దానివల్ల అందరికీ మెలకువ రాదండి. మనం అలారం పెట్టుకుని లేకాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఏదన్నా మనకు కార్యక్రమం ఉంది, అప్పుడు ఏం చేయాలా, అలారం పెట్టుకుని లెగుస్తాం. అట్లా కాకుండా మనకు ఆటోమేటిక్గా తెల్లవారుజామున మెలకువ వస్తుందండి. 3:30 తర్వాత మెలకువ వచ్చేస్తుంది, చాలామందికి వస్తుంది. అది మంచి జరుగుతుంది వాళ్ళకి, మంచి ప్రవర్తన, మంచి బుద్ధి ఉంటుంది, అనుకున్నవన్నీ నెరవేరుతాయి, ఇతరులు మేలు కోరతారు వాళ్ళు. ఇవన్నీ ఉంటాయండి బ్రహ్మీ ముహూర్తంలో లెగిసే వాళ్ళకి. లెగిసే వాళ్ళకంటే మెలకు వస్తుంది, మెలకు వస్తుంది. అప్పుడు లేచి కాళ్ళు చేతులు కట్టుకుని మంచినీళ్ళు తాగి దేవుణ్ణి స్మరించుకుని పండుకుంటే దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండాలన్నట్లు. అప్పుడు అది 1000 రెట్లు ఫలితం వస్తుంది మనకి, 1000 రెట్ల ఫలితం. తెల్లవారుజాము ఒక టైం మనం అన్నీ చేస్తూనే ఉంటాం, కానీ టైం ప్రకారం చేస్తేనే దాని ఫలితం ఉంటుందండి. ఇది టైం అనేది చాలా బ్రహ్మీ ముహూర్తం అంటేనే చాలా మంచిదండి. సూర్యోదయానికి ముందు 3:30 నుంచి 4:30 వరకు మెలకువ వస్తుంది, చాలామందికి వస్తుంది. అది మంచిగా మనకి అన్నీ మంచి జరుగుతుంది, వాళ్ళకి ముందు భవిష్యత్తులో అంతా మంచి ఉంటుంది, అన్నీ బాగా జరుగుతాయండి. అది ఎందుకు వస్తుంది మెలకువ, అయ్యో నిద్ర చేటయిందే అనుకోకూడదు మనం. అది దేవుడు మనకి మంచి దాని కొరకే ఆ మెలకువని ఇస్తారన్నట్లు. ఆ మెలకువ అంత మంచి చేస్తుంది మనని ఎప్పుడైనా కానీ. మళ్ళా ఎప్పుడు కూడా మనము రాత్రి పడుకునేటప్పుడు దేవుని స్మరించుకుంటాం, పొద్దున కూడా చేసుకుంటాము. రెండు చేతులు చూస్తాం లేకంగానే, తెల్లవారుజాము లెగుస్తాం కాబట్టి దండం పెట్టుకుని చూసుకోండి, శ్రీహరి శ్రీహరి అనుకోండి. తెల్లవారుజామున మెలకు వచ్చేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు, అన్ని పనులు బాగా జరుగుతాయి, ఒకే నికరంగా ఉంటారు, మంచి బుద్ధితో ఉంటారు, ఇతరులకి సహాయం చేయాలనే బుద్ధితో ఉంటారు వాళ్ళు, అన్నీ అన్నట్లు అంతే, అన్నీ మంచి ప్రవర్తనలు ఉంటాయి వాళ్ళకి. తెల్లవారుజామున మెలకు వచ్చే వాళ్ళకి నేను అనేది ఆటోమేటిక్గా మనం పడుకునే ఉంటాం. తెల్లవారుజామున నేను లేచి ఫోన్ చూస్తే కరెక్ట్గా 3:30 ఉంటుంది, మెలకు వస్తుంది అప్పుడు. అది అంటే నేను మంచి అని కాదు, అందరికీ కూడా చెప్తున్నాను అట్లు నా వయసు రీత్యా అన్నిటికీ గురించి కూడా. ఇదివరకంతా మనం తెల్లవారుజామునే లేసేవాళ్ళంగా, లేచి ఆడవాళ్ళంతా తెల్లవారుజామున లేచి పనులన్నీ చేసుకునేవాళ్ళంగా. ఇప్పుడంటే సిటీ మోడల్ వచ్చి రాత్రులు లేటుగా పండుకోవటం, పొద్దున్న లేటుగా లేగటం అట్లా ఉంటుంది. మేము అట్లా కాదు, ఇదివరకు రాత్రులు తొందరగానే పడుకునేవాళ్ళం. 9 అయితే పడుకునేవాళ్ళం అండి. 9 అయితే పడుకోవాల్సిందే, లైట్లు ఆపేయాల్సిందే. మనం 7:30 అట్లా భోంచేసేసి కొంతసేపు చదువుకోవటం, పిల్లలు అవన్నీ చేసిన తర్వాత 9 అయ్యంగానే పడుకునేవాళ్ళం మేము. అట్లనే మెలకు వచ్చేది. ఇప్పుడు కూడా నాకు మెలకు వస్తుందండి, 3:30కే మెలకు వస్తుంది. చాలామంది కూడా చెప్పారు నాకు 3:30కే మెలకు వస్తుంది అంటే నీకు మంచి జరుగుతుందిలే అని చెప్తా ఉంటాను నేను, అట్లా చెప్తాను అన్నట్లు. ఈ ఎవరైనా మెలకు వస్తే ఏంటి, అయ్యో ఎందుకు మెలకు వచ్చింది అనుకోకండి. మీకు చాలా మంచి భవిష్యత్తు ముందుంది. దాని గురించి మీకు బ్రహ్మీ ముహూర్తంలో, బ్రహ్మీ ముహూర్తం అంటేనే చాలా మంచిదండి. బ్రహ్మీ ముహూర్తం అంటేనే చాలా మంచిది. మళ్ళీ దీపం పెట్టేదానికి కూడా సాయంత్రం సంధ్యల దీపం పెడితే లక్ష్మీదేవి వస్తుంది. పొద్దున దీపానికంటే కూడా సాయంత్రం దీపం లక్ష్మీదేవి దీపం అండి. సాయంత్రం సంధ్యలో పెట్టే దీపం, దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపలక్ష్మీ నమస్తుభ్యం. ఆ దీపము సాయంత్రము ఆడవాళ్ళు సాయంత్రం పెడితే చాలా చాలా బాగా వస్తుందండి.
ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, మనకి అన్నీ కోరుతాయి, లక్ష్మీదేవి ఉంటుంది, మనం సంతోషంగా ఉంటాం. అదండి మంచి అనేది ఇంకోటి కూడా ఉంది. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటాము, సంతోషంగా ఉంటాము. అందరూ కలిసి బాగా ఉంటే కూడా అది కూడా మనకి మంచి టైమే, మంచి టైమే. అందరం కుటుంబం అంతా కలిసి ఉంటే కూడా అది మంచి టైమే. కాబట్టి అది కూడా ఒకటి. మళ్ళా మనకి మంచి బుద్ధి ఉంటుంది, ఇతరులకి మంచి చేయాలని ఉంటుంది, ఇతరులని ఇది చేయకుండా ఉంటాము. ఇవన్నీ కూడా చాలా మంచివండి, ఇవన్నీ కూడా చాలా మంచిది. ఇదే బ్రహ్మీ ముహూర్తంలో మెలకు వస్తుందని కొందరు అంటూ ఉంటారన్నమాట. దాని గురించి చెప్దాము, మంచి మంచి జరుగుతుంది, తెల్లవారుజామున ఎందుకు మెలకు వస్తుంది, ఎందుకు వస్తుంది, మనం మంచి గురించే అంతే. అది చెప్దాము, మనకందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్దాము. చెప్తే తెలుస్తుంది కదా, తెలుస్తుంది. మరి నాకు తెలిసింది, పెద్దదానికి తెలిసింది, ఇవన్నీ చెప్తాం కదా, అట్లా అన్నట్లు. అందరూ నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. చూపించు వెనక్కి చీర. నేను నాకు తెలిసిన విషయాలు అందరికీ చెప్పాలా అనే ఉద్దేశంతోనే చెప్తా ఉంటానండి. మళ్ళీ దీపం పెట్టేటప్పుడు కూడా కొందరు ఏం చేస్తారు, బయట దీపాలు పెడతాం కదా దీపావళికి, ఒక్క ప్రమిదే పెడతారండి. ఒక్క ప్రమిది పెట్టకూడదండి. అలా ఒక్క ప్రమిదే రెండు లేవు, అది ఏం చేస్తారు, కింద ఒక తమలపాకు వేయండి. భూదేవికి సెగ తగలకూడదు. మనం పెట్టే దీపము భూదేవికి సెగ తగలకూడదు, అందుకనే రెండు ప్రమిదలు పెట్టాలా. ఒకవేళ రెండు ప్రమిదలు లేకపోతే కింద ఒక ఆకు వేయండి, భూదేవికి సెగ తగలకుండా ఉంటుంది. మనం పెట్టే దీపము హానికరం కాకూడదు. అందుకని దీపం పెట్టేటప్పుడు మాత్రం ప్రమిదలు మట్టి ప్రమిదలు రెండు పెట్టి దీపాలు పెట్టుకోండి, అది చాలా మంచిది. ఎట్లా పెట్టాలనేది కూడా చెప్తున్నాను అన్నట్లు. ఉసిరి దీపాలు కూడా ఏం చేయాలా, ఉసిరికాయ తీసుకుని పైనంతా, నేను నిన్న పెట్టాను కానీ చూపిద్దాం అనుకున్నాను కానీ అప్పటికే తెల్లారింది, నేను పూజ చేసుకోవాలి కదా, నేను పూజ చేసుకుంటా వీడియో తీయలేను అన్నట్లు. నాకు పూజ మీదనే మనకు ధ్యాస ఉంటుంది, ఈ వీడియో అంటే ఇంకా మళ్ళీ తప్పిపోతుంది, అందుకని చూపించలేకపోయా. ఉసిరికాయలు పైన చాకుతోటి గుండ్రంగా లోతుకు తీయండి, దాంట్లో గుబ్బవత్తి నానిన గుబ్బవత్తి పెట్టి దీపం వెలిగించండి. దీపానికి కొంచెం కర్పూరం రాయండి. కర్పూరం రాస్తే దీపం బాగా వెలుగుతుంది, బాగుంటుంది, నిలిచి వెలుగుతుంది, బాగుంటుందండి. అది కూడా ఊది ఒత్తితో వెలిగించండి, లేకపోతే తోక ఒత్తి ఒకటి పెట్టుకుంటాం కదా, అన్ని వెలిగించడానికి నేను ఒకటి పెట్టుకుంటానండి. ఒక చిన్న కర్పూరం వెలిగించే దాంట్లో ఒక ఒత్తేసి నూనె వేసి వెలిగించి ఉంచుతా. ఆ వెలిగించుకోవటానికి దేవుణ్ణి ఎత్తుకోవడం, అది తోక ఒత్తి అంటాం మనం. ఇదేనండి, ఇదేనండి. నా వీడియో చూస్తాండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. బాయ్.